యాగశాలకి మీరు ప్రదక్షిణం చేశారనుకోండి, దేవతల చుట్టూ తిరిగారు. ఇప్పుడు దేవతలు సంతోషిస్తారు. దేవతలకి లక్షణం ఏమిటో తెలుసా? వాళ్ళు వచ్చినా సంతోషించినా ఉత్తినే వెళ్ళరు. వాళ్ళు ఏదో ఒకటి ఇచ్చేడతారు, అది వాళ్ళ లక్షణం. ఎందుచేత మీరు చూడండి, మహాభారతంలో ఆవిడ కుంతీదేవి సూర్య భగవానుణ్ణి పిలిచింది. ఆయన అన్నాడు, ఏదో ఒకటి ఇచ్చి వెళ్ళాలి, నేను వస్తే అలా వెళ్ళకూడదన్నాడు. అది దేవతా లక్షణం. ఆవిడంది, నాకేం అక్కర్లేదు, ఉత్తినే పిలిచాను. అలా కుదరదు, నువ్వు నన్ను చూసి అబ్బాయి ఎంత బాగున్నాడో, ఇలాంటి కొడుకుంటే అన్నావు కదా, పుచ్చుకో అని కొడుకునిచ్చి వెళ్ళిపోయాడు. ధూర్తతనంతో కాదు, అది దేవతా లక్షణం. ఇలా ఇవ్వాలి, లేకపోతే ఆయన దేవత కాడు. యాగశాలకి ప్రదక్షిణం చేస్తారు. అందుకే దేవతలందరికీ ప్రదక్షిణం జరుగుతుంది. ఆ ప్రదక్షిణం చేసి మనం యజ్ఞం చేస్తుంటే అక్కడ ఎంతో కొంత సహాయం చెయ్యాలి, ఏదో ఒక సహాయం. నీకు ఏదీ లేకపోతే కనీసం యాగశాలకి రాత్రి కాపలా పడుకోవాలి. అయ్యా నేను పడుకుంటానండి, ఏ కుక్కో లోపలికి వెళ్లకుండానని చెప్పాలి. అది అదృష్టం జీవితంలో. కాబట్టి దేవయజ్ఞం అంటే దేవతలకు హవిస్సు ఇచ్చేటటువంటి ప్రక్రియ, దాన్ని చెయ్యాలి. కాబట్టి అది దైవ యజ్ఞం. మూడవది మనుష్య యజ్ఞం. మనుష్య యజ్ఞం అంటే అతిథి abhyagati అని ఇద్దరు ఉంటారు. అతిథి అభ్యాగతులు వచ్చారా ఇంటికి అని అడుగుతూ ఉంటారు. అతిథి అంటే మీరు పిలిస్తే మీ ఇంటికి వచ్చాడు, ఇవాళ తిథి నాడు వచ్చాడు, తిథి మారినాడు మీ ఇంట్లో ఉండడు ఆయన. ఆయన్ని అతిథి అంటారు. మీరు ఆయన్ని ద్వాదశి నాడు భోజనానికి రమ్మని పిలిచారు, ఆయన ద్వాదశి నాడు వచ్చాడు. ద్వాదశి నాడు వచ్చిన వాడు మళ్ళీ త్రయోదశి నాడు కూడా భోజనానికి రాడు, వెళ్ళిపోతాడు. ద్వాదశి నాడే భోజనం చేశాడు, త్రయోదశి నాడు ఆయన లేడు, వెళ్ళిపోయాడు. ఆయన అతిథి అంటారు. ఒక్క తిథి ఉండగా ఒకసారి తిని వెళ్ళిపోతే అతిథి. ఆయన్ని మీరు పిలిచారు రమ్మని, ఆయన వచ్చాడు. ఇంకొక ఆయన్ని పిలవలేదు, కానీ ఆయన వెంట వచ్చాడు ఆయన. అందుకని ఆయన్ని అయ్యా మీరు భోజనానికి రండి అని మీరు పిలవలేదు, కానీ ఆయన వెంట వచ్చాడు. అందుకని ఆయన ఏం చేశాడు? రండి భోజనానికి వెడదాం అన్నాడు. ఇప్పుడు మీరు పిలవకపోయినా మీ ఇంటికి వచ్చిన వాడు abhyagati, భగవత్ స్వరూపుడు. అప్పుడు ఏ విచక్షణ చేయకూడదు, ఏమీ ఆలోచించకూడదు, అందులో ఎక్కువ తక్కువ ఏది చూడకూడదు. abhyagati ఈశ్వర స్వరూపం, అతిథి ఈశ్వర స్వరూపం, atidhi devo bhava, అతిథి abhyagati. ఒక గృహస్థు అంటే ఆయన ఇల్లు పండింది అని గుర్తేమిటో తెలుసా? అతిథి abhyagati ఆ ఇంటికి వస్తారు. అందున పరమభక్తి తత్పరుడైన వాడు అనుకోండి, ఆయన వచ్చి ఆ ఇంట ఉండి వెళ్ళిపోయాడు అనుకోండి, పరమేశ్వరుడు ప్రసన్నుడైపోతాడు.
అందుకే ఊరకరారు మహాత్ములు ఆ రథముల ఇండ్ల కడకు వచ్చుటలెల్లం కారణము మంగళములకు, మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మా అంటాడు గర్గుడు. భగవద్భక్తుడైన వాడు వచ్చి ఇంట్లో కూర్చుని కాసిన మంచినీళ్లు తాగి వెళ్ళాడా, ఆ ఇల్లు తరించిపోయింది. భగవంతుడు పరవశించిపోతాడు. ఒరేయ్, నా భక్తుడికి అన్నం పెట్టావురా, నా భక్తుడిని తీసుకొచ్చావురా, వాడు సుఖపడి వెళ్ళాడు రా అని పొంగిపోతాడు. అందుకే గడప దాటి లోపలికి రావాలి భక్తుడు. వీధిలో నించోపెట్టి మాట్లాడకూడదు. ఏ ఇంటి గడప భగవద్భక్తుడు దాటాడో ఆ ఇంటికి ఏదో శుభం కలుగుతుందని గుర్తు. కాబట్టి మనుష్య యజ్ఞం అతిథి కిల పూజార్హ ప్రకృతోపి విజానత అంటుంది అంటారు సుందరకాండలో. ఎటువంటి వాడు, ఎంత చదువుకున్నవాడు, ఎంత పూజార్హుడు అని సంబంధం లేదు. ఇంటికి అతిథి రావడమే గొప్ప. ఆయనకి అన్నం పెట్టడం అంటే అది సౌభాగ్య విశేషం, అది ఎంత అదృష్టమో. కాబట్టి మనుష్య యజ్ఞం, నీ ఆకలి ఎటువంటిదో ఆయన ఆకలి అటువంటిది. అన్నము ప్రాణధారకము, ప్రాణములు అన్నము వలననే నిలబడతాయి. ఆ ప్రాణములు నిలబెట్టినటువంటి ఘనత నీకు చెందుతుంది. ఎందుకంటే అన్నం పెట్టలేదనుకోండి, శోషించిపోతాడు ఆయన. అన్నం పెట్టావు కాబట్టి ప్రాణం నిలబడింది. ఇప్పుడు నేను ఇవాళ ప్రసంగం చేస్తున్నానంటే నాకు మధ్యాహ్నం ఓ పుణ్యపురుషుడు అన్నం పెట్టాడు. ఆయన అన్నం పెట్టాడు కాబట్టి నేను ఉపన్యాసం చెప్తున్నా, లేకపోతే ఏం చెప్పను, ఇక్కడే పడిపోతాను. కాబట్టి అన్నం పెట్టాడు కాబట్టి ప్రాణాన్ని నిలబెట్టాడు, ప్రాణాన్ని నిలబెట్టాడు కాబట్టి నేను మాట్లాడాను, నేను మాట్లాడాను కాబట్టి మీ అందరూ విన్నారు. ఇప్పుడు ఈ పుణ్యం అంతట్లో ఆరో వంతు ఆయన ఖాతాలో వేస్తారు తీసుకెళ్ళి. కాబట్టి అంత తేలిక కాదు అతిథి ఇంటికి రావడం అంటే, అంత తొందరగా దొరకదు. భగవంతుడు ప్రత్యక్షంగా వచ్చి కూర్చుని తినడు, మిమ్మల్ని అనుగ్రహించాలనుకున్నప్పుడు అతిథి రూపంలో వచ్చి తిని పెడతాడు. అందున గురువు పరమ భాగవతోత్తముడు అతిథిగా రావడం అంటే జన్మ జన్మల పుణ్యం పండితే వస్తాడు, లేకపోతే రాడు. ఈశ్వర కృప కలిగితేనే వస్తాడు. నేను చెప్పట్లేదు, సాక్షాత్తు పురాణాలు చెప్పాయి, కావ్యాలు చెప్పాయి, వేదం చెప్పింది. కాబట్టి అతిథి ప్రయత్నపూర్వకంగా పిలిచి ఒకరికి అన్నం పెట్టడం అన్నది నేర్చుకోవాలి. నాకు హైదరాబాద్లో కొన్ని కుటుంబాలు పరిచయం. ఆయన జీవితంలో చేసింది ఒకటే, మధ్యతరగతి కన్నా కింది స్థాయిలో ఉండి కూడా వెతుక్కుని వెతుక్కుని ఎవరినో ఒకళ్ళని తీసుకొచ్చి అన్నం పెట్టి, వాళ్ళు కడుపు నిండా అన్నం తిని వెళ్ళిపోయాక ఆయన అన్నం తినేవాడు. ఇంట్లో ఇంకొకరు ఉన్నారనుకుని వండించేవాడు, అన్నం పెట్టి పంపేవాడు, అంతే. ఆయన మధ్యతరగతి కుటుంబం కన్నా కింద, పేదరికానికి పైన ఉండేవాడు. ఆయన కొడుకు ఇవాళ ఎంతటి మహదైశ్వర్యవంతుడయ్యాడు. బిడ్డలు వృద్ధిలోకి వచ్చారంటే కారణం ఎక్కడుంటుందో తెలుసా? తండ్రి యొక్క హృదయం, తండ్రి మంచితనం, తండ్రి పెట్టిన పెట్టు, అది కాపాడుతుంది పిల్లల్ని. ఏమో ఏ రోజున ఏ మహాత్ముడికి నువ్వు చేసిన ఏ ఉపకారం ఉందో అది కాపాడుతుంది బిడ్డల్ని. కాబట్టి.
ఆ స్థితిని కల్పించగలదు. అన్నం పెట్టడం అంటే ఓషధి, అన్నం పెట్టడం అంటే ప్రాణం నిలబెట్టడం. అతిథికి అన్నం పెట్టి తీరాలి, అది మనుష్య యజ్ఞం. ఇక పితృయజ్ఞం అని ఉంటుంది. పితృయజ్ఞం అంటే కష్టపడి talli tandi బిడ్డల్ని కంటారు. వాళ్ళు సుఖపడడం కూడా మానేసి ఆ పిల్లల్ని వృద్ధిలోకి తీసుకొస్తారు. ఎన్ని ఆశలు పెట్టుకుంటారో, ఎంత తాపత్రయం ఉంటుందో. ఆఖరికి దంపతులుగా కలిసినటువంటి స్త్రీ పురుషులు, భర్త అంటే విపరీతమైన ప్రేమ, ఆయన లేకపోతే ఇక ఆవిడికి జీవితంలో ఏమీ లేనట్టే, ఆమె లేకపోతే ఆయనకి యజ్ఞాధికారం పోతుంది. చిత్రం ఏమిటో తెలుసా? వాళ్ళిద్దరూ అంత అన్యోన్యంగా బతికినా వాళ్ళ శరీరం పడిపోయినప్పుడు వ్యానము వదలదు. వ్యానము అని ఒక వాయువు, అది శరీరాన్ని పట్టుకుంటుంది, పట్టుకునేది విడిచిపెట్టదు. శిథిలమైపోయి పాడుపడిపోయిన మేడ మీద ఒకడు అట్ట కడతాడు. ఈ స్థలము ఫలానా వారికి చెందినది, ఇది వారి యాజమాన్యములో ఉన్నది, ఇది ఎవ్వరికి అమ్ముటకు కొనుటకు అధికారము లేదు అని బోర్డు పెడతాడు. అది పాడుపడిపోయింది, అయినా నాది అని బోర్డు పెట్టుకున్నట్టే ప్రాణం పోయాక కూడా శరీరం మీద వ్యామోహంతో పట్టుకుంటుంది ఒక వాయువు, వ్యానవాయువు అంటారు. అది వదలదు. అది ఎవరు చెప్తే విడిచిపెట్టేస్తుందో తెలుసా? కడుపున పుట్టిన కొడుకొచ్చి కూర్చుని, పిచ్చి నాన్నగారండి, పెద్దవారైపోయారు, శరీరం వృద్ధాప్యం పొందింది, అందులో ఉండి మీరేం చేసుకుంటారు నాన్నగారండి, ఇంకా అది మీకు పనికిరాదండి నాన్నగారండి, ఆ శరీరం విడిచిపెట్టేసి పితృదేవతా స్థానంలోకి వెళ్ళిపోండి, మమ్మల్ని ఆశీర్వచనం చేయండి, వదిలిపెట్టేయండి అని అడుగుతాడు మంత్రంలో. వదిలిపెట్టేస్తారు తండ్రి, తల్లి వదిలిపెట్టేస్తారు. కడుపున పుట్టిన బిడ్డలంటే తల్లిదండ్రులకు అంత ప్రీతి ఉంటుంది. talli tandi పోతే ఏడవని వాడెవడున్నాడో వాడిని నమ్మరాదు. నేను మీకు యథాలాపంగా అంటున్నాను అనుకుంటున్నారేమో, నేను బాగా గుర్తెరిగి చెప్తున్నా. talli tandi పోతే కంటి వెంట నీరు రాకపోతే వాడిని నమ్మడం ఇక మీ జీవితంలో చేయవద్దు.